So ladies and gentlemen, the brand is here.
Fantastic Sai గారు వచ్చినందుకు చాలా thanks అన్న. And first of all Siddhu, I'm congratulating you, ఎందుకంటే చాలా కష్టపడ్డావు. ఇక్కడ లావిక్స్ బ్రాండ్ ఉందంటే దాని వెనక నీ కష్టం చాలా ఉంది. నీ కమిట్మెంట్, నీ హార్డ్ వర్క్ నేను చాలా చూశాను. సో బ్రాండ్ అనేది రీచ్గా అవ్వాలని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఫ్యూచర్లో నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా we're always with you Siddhu. And I'm very happy to see you as a entrepreneur Siddhu. And ఫ్యూచర్లో నేను చాలా మందికి నిదర్శనం కాబోతున్నావు. And I'm very happy to be your friend Siddhu. Thank you once again, congratulation Siddhu.
Here and uh, so I can see that you are very young and you have started this brand. So okay, brand గురించి కొంచెం చెప్పేస్తాను. Okay, Lavix is a unisex fashion brand that began by focusing on oversized clothes. But uh, over time, the brand began to offer a wide range of modern and trendy fashion clothes. Lavix is designed especially for people, uh, students, students కోసం and అలాగే young adults కోసం. Typically age between fifteen నుంచి forty years. forty years తర్వాత కూడా స్టూడెంట్స్ అయినా మనం? ఎస్, బ్యాచిలర్స్. సార్ మీరు ఫార్టీ ఇయర్స్ అన్నాక నన్ను కలవండి. So okay, so okay, who love comfortable yet comfortable clothes and clothes and అలాగే స్టైలిష్ అపారల్ కావాలనుకున్న వాళ్ళకి ఈ brand aims to blend simplicity, boldness and everyday wearability, making uh, people to go choice, uh, people love wearing fashion and express themselves through fashion. This is about the brand, and thank you so much for uh, founding this amazing brand called Lavix, and we are very happy. Maybe in some times I will also gain fifty to sixty kilograms, and Sai also will gain <laughs> fifty to sixty kilograms. That time definitely be <laughs> this clothes. And sorry, just being sarcastic with you.
Much. And నా ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. లావిక్స్ అనేది అది ఒక ప్యూర్ లవ్తో స్టార్ట్ చేశానండి. ఫాదర్స్, మా ఫాదర్ అయితే చాలా కష్టపడతాడు. ఎలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా థాట్సే ఉంటాయి, అక్క నేను అనే ఉంటాడు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడి మమ్మల్ని ఇంతవరకు తెచ్చాడు. అ- అతనికి మేము కంఫర్ట్ ఇవ్వలేకపోయాం. So Lavix is going to give him ఇస్తుంది కంఫర్ట్, కంపల్సరీ ఇస్తుంది తనకి. ఫ్యూచర్లో తనని తనని మేము బాగా చూసుకుంటాం. అక్క ఫస్ట్ మెయిన్లీ అక్క గురించి చెప్పాలి. అక్క లేని కన్ఫామ్గా ఈ లావిక్స్ అనేది లేదు. మొత్తం యూఎస్లో కష్టపడుతుంది. యూఎస్లో కష్టపడి నన్ను సపోర్ట్ చేస్తుంది. మెయిన్ క్రెడిట్ అక్కకే ఇస్తాను. తర్వాత మమ్మీ కూడా బాగా సపోర్ట్ చేసింది. Daddy, every family, Karthik, next Varshita, Bhavana, వాళ్ళందరూ ఎంతో సపోర్ట్ చేశారు. అండ్ ఇక్కడ పిలవగానే ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చారు. Thank you so much. Mainly Lavix గురించి మాట్లాడాలంటే Lavix is a fashion new fashion brand అండి. Over size T shirts, trendy trendy collections ఉంటాయి. Next first starting with over size T షర్ట్తో start చేస్తున్నాం. లేటర్ ఆన్ ప్రతి ప్రతి ఫ్యాషన్ ప్రతి మోడల్ చేస్తాం ఫర్ మెన్ అండ్ ఉమెన్ ప్రతి ఒక్కరికి. అండ్ యంగ్స్టర్స్ని కూడా బ్రాండ్ పక్కా గుర్తుపెట్టుకుంటాం. అండ్ పక్కా ఇక్కడున్న పిలవగానే, సారీ, మెయిన్లీ సర్కాస్టిక్ సాయన్న గురించి మాట్లాడాలి. నేను మెయిన్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెయిల్స్ పెట్టింటాను ఒక చీఫ్ గెస్ట్గా రమ్మని, బట్ ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. ఇలా అదే మెయిల్ పెట్టిన ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్కే సర్కాస్టిక్ సాయన్న రెస్పాండ్ అయ్యాడు. హ్యూజ్ క్లాప్స్ కొట్టాలి. జస్ట్ లావిక్స్ అనే బ్రాండ్ లాంచ్ చేస్తున్నామన్నా, జస్ట్ బీటెక్ అయిపోయింది అని చెప్పగానే సపోర్ట్ చేయడానికి వచ్చిన సర్కాస్టిక్ సాయన్నకి చాలా thanks అన్న. నెక్స్ట్ బెంగళూరు నుంచి నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వచ్చారు, నాగసాయి, సాయి కుమార్, వాళ్ళందరికీ చాలా thanks.
అందరికీ నమస్కారం. ఆ, ఓకే, హనీయా, హనీ బాబు వీడియోలు ఎడిట్ చేసి అప్లోడ్ చేసేది ఏం కాదు కదా, నాకు అప్రిషియేషన్ కావాలి ఆ, అదే. And thank you so much Siddhu bro for inviting me for this amazing Lavix launch ఈవెంట్కి. అండ్ నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. లైక్ మీ ఏజ్లో ఉన్నప్పుడు నేను అంటే ఫ్రెండ్ టీ షర్ట్ కొట్టేసేటోడిని, ఎట్ట కొట్టేయాలి టీ షర్ట్, ఈ టీ షర్ట్ నచ్చింది ఇప్పుడు ఈయన ఎట్లా కన్విన్స్ చేయాలి అట్లా ఆలోచించేటోడిని. కానీ నువ్వు ఓన్గా ఓన్ టీ షర్ట్ బ్రాండే లాంచ్ చేస్తావు, not about T shirt, ఒక ఓన్ బ్రాండ్ని లాంచ్ చేసావు. అండ్ జనరల్గా నా వీడియోస్ చూసుకుంటే మీరు కంప్లీట్గా మొత్తం ఆల్మోస్ట్ ఒక నైన్టీ నైన్ పర్సెంట్ నేను over size relax fit T shirts I love to wear అనమాట. ఇప్పుడు ఏందో ఈవెంట్కి వస్తా వస్తా ఊరికి వస్తా ట్రై చేసాను అనమాట, కొంచెం ప్రొఫెషనల్గా అనిపిస్తాము. కానీ ఇట్టా ఇట్టేసినా కూడా రూమ్ సర్వీస్ వాళ్ళలాగే ఉన్నాను, ఏం చేయలేము, ఓకే తప్పదు. And congratulations on the on your own brand bro Lavix. And మీరు చెప్పారు కదా లైక్ ఇందులో ఒక స్పెషల్ డ్రాప్ ఉంటుందని, మీకంటే ఎక్కువగా నేనే వెయిట్ చేస్తుంటాను దానికోసము. పక్కా I will grab that. And మా ఫ్రెండ్స్ అందరికి సజెస్ట్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఓవర్ సైజులో ఉన్న కంఫర్ట్ ఇంకా దేంట్లో ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను దాంట్లో మాత్రం, ఎందుకంటే నేను వేసేది అయ్యే కాబట్టి. అండ్ ఇంకా ఇట్లాంటివి చాలా చాలా చేయాలని చెప్పి నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అండ్ అది జరుగుతాయి కూడా, ఎందుకంటే మిమ్మల్ని లైక్ మీ హార్డ్ వర్క్ ఇక్కడ కనిపిస్తుంది నాకు. అండ్ మీరు మాట్లాడటంలో కూడా అర్థం అవుతుంది. And me efforts and hard work. And Revanth bro me support, ఏం మాట్లాడాలి ఎందుకంటే రేవంత్ బ్రోకి అండ్ సిద్ధు బ్రో నీకే ఇది నిజంగా నీ ఏజ్కి నిజంగా బ్రో లైక్ నేను చాలా చేద్దామని అనుకుంటున్నా. అంటే ఇలా బీటెక్ అయిపోయి ఇలా బయటకు వచ్చిన వాళ్ళందరూ చేయాలని అనుకుంటుంటారు అంతే, జస్ట్ నేను అనుకున్నా అందరూ అనుకుంటుంటారు, కానీ మీరు చేసేసారు. అది మీకు మా డిఫరెన్స్. ఇంకా ఇలాంటివి చాలా చేయాలి, మీరు చేస్తారు కూడా.
Art and the brand we call Lavix. Are we ready, cameraman? Ready? So okay, everybody, hip hip! Hip Hip hip! Ten, eight, two, one, and come on everyone, put your hands together. All of you and uh, to Siddharth for having this amazing brand and and family members that we have recently launched our brand new uh, website uh, and brand new fashion brand called Lavix. Tell them that we have a very wide range of products and uh, uh, fashion clothes especially designed for your students.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks వచ్చి ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేసినందుకు. మెయిన్గా లావిక్స్ అనేది యూత్ని టార్గెట్ చేయబడింది. College students, youth below fif eighteen to fifteen years ఉన్న వాళ్ళందరినీ టార్గెట్ చేయబడింది. మెయిన్గా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని టార్గెట్ చేస్తూ ప్రైజెస్ అనేటివి మీడియం రేంజ్లో పెడుతూ లావిక్స్ అనేది టీ షర్ట్స్, పోను పోను ప్యాంట్స్, అన్ని అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ప్రొవైడ్ చేస్తుంది. And yearly November fourteenth or yearly ఏదో ఒక్క రోజు ఒక్క ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ తీసుకొని ఒక టీ షర్ట్ డిజైన్ చేయబడుతుంది. అది నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాము. సో అది ఒక్కటి మాత్రమే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అది ఓన్ పెయింట్స్తో అలా ఓన్ హ్యాండ్స్తో వేయాల్సి వస్తుంది. సో అది మాత్రమే మైండ్లో పెట్టు, అది ఒక్కటే ప్రైస్ ఉంటుంది. మిగతావన్నీ మిడిల్ క్లాస్ రేంజ్లోనే ఉంటాయి. Six fifty to five hundred, three fifty అలానే ఉంటాయి. Thank you, thank you so much media అందరికీ చాలా thanks వచ్చి ఇంత సక్సెస్ చేసినందుకు. Thank you so much.
Me own designing ఎట్లా ఉంటుంది?
Own designing అండి, కొంత డిజైనింగ్స్ పెట్టుకొని డిజైనింగ్ చేయబడింది. లే నెక్స్ట్ క్రోమ్ అలా రీసెర్చ్ చేసి కొన్ని డిజైన్స్ తీసుకోబడింది. నెక్స్ట్ చాట్ జీపీటీ హెల్ప్ తీసుకొని కొన్ని కొన్ని డిజైన్స్ తీసుకోబడింది. సో ఇలా మొత్తం చేశాను.
యూత్ టార్గెట్ చేసి చేస్తున్నాం.
మెయిన్ యూత్ అనే కాదు, బిలో ఎవరైతే సిక్స్ ఎవరైతే six fifty rupees or four hundred rupees ఆ ప్రైస్ని అఫోర్డ్ చేస్తారంటే వాళ్ళందరూ నా టార్గెట్ ఆడియన్సే. ఎవరైనా కొనచ్చు. ఎంత కంఫర్ట్, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది. Thank you, thank you.
So ఇది వెబ్సైట్లో వెళ్ళి డైరెక్ట్
డైరెక్ట్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే వన్ టు టూ ఇయర్స్ వెబ్సైట్లోనే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ రా పోను పోను స్టోర్స్లో కూడా no no T shirts, pants, shirts పోను పోను అన్ని అన్ని కైండ్ ఆఫ్ అన్ని kind of fashion material compulsory ఇక్కడ ఉంటుంది.
వచ్చాను.
న్యూ న్యూ ట్రెండ్స్ కానీ తెస్తాం.
సో అంటే మెయిన్ దీనికి ఎంచుకోవడానికి మీరు ఈ ఇండస్ట్రీకి చూస్
మెయిన్ ఇండస్ట్రీ అనే కాదండి, బిజినెస్ అనేది ఎప్పటి నుంచినో నాకు ఇంట్రెస్ట్. మా డాడీ కూడా కాంట్రాక్టర్ బిజినెస్ అనే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. తనని ఇన్స్పైర్ తీసుకుని ఈ బ్రాండ్ అనేది స్టార్ట్ చేసింది. తను కష్టపడిన దాంట్లో మినిమం వన్ పర్సెంట్ కష్టపడినా ఈ బ్రాండ్ అనేది చాలా సక్సెస్ అవుతుంది. తనకి వేరే ఆలోచన ఉండదండి. అక్క నేను పొద్దున్న లేస్తే అక్క నేను ఇప్పుడు morning six to night eight లోపల కాల్ చేస్తే హాయ్ నాన్న ఏం చేస్తున్నా తిన్నావా అని అడుగుతాడు. నైన్ తర్వాత బై మిస్టేక్ ఒక బై మిస్టేక్ కాల్ పోయినా "ఆ నాన్న ఏమైంది అని అడుగుతాడు. అంత సెకండ్స్లో కాల్ అయితే అంత అంత బాగా చూసుకుంటాడు నన్ను. సో ఈ బ్రాండ్ కంపల్సరీ టువర్డ్స్ సక్సెస్కే వెళ్తుంది. Thank you.
గెస్ట్గా
Guest sarcastic ఆయన జస్ట్ ఇతన్ని వీడియోస్ అన్నీ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను సిన్స్ వన్ ఇయర్. మెయిన్ ఈ బ్రాండ్ కొత్తగా వస్తుంది కాబట్టి ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇలాంటి వ్యక్తి అతను ఒకరు చెప్తే గాన ట్రస్ట్ అనేది పీపుల్లో బాగా బిల్డ్ అవుతుంది అని, ఇది ఫేక్ బ్రాండ్ కాదు ఒరిజినల్ బ్రాండే అని నమ్ముతారని సర్కాస్టిక్ సాయి అని చూస్ చేసుకోవడం జరిగింది. Thanks అన్న, మంచిగా మాట్లాడారు, thank you so much. And ఇతను వీడియోస్ లెస్ టైంలోనే టూ మిలియన్ వన్ ఇయర్లోనే టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ పొంద ఇచ్చారు అంటే, పీపుల్ కనెక్ట్ అయ్యారు అంటే ఎంత కనెక్ట్ అవుతున్నారో అర్థమవుతుంది. సో ఇతని కం ఇతని మా బ్రాండ్కి పక్కా ఫిట్ అవుతాడు గెస్ట్గా. అండ్ ఇతని అన్నకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది ఫ్యాషన్ పైన.
ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటుంది?
మెయిన్ ప్రజెంట్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. అండ్ ఫ్యూచర్లో థౌజండ్ టచ్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అవ్వచ్చు, based on item and based on material మేము ప్రొవైడ్ చేస్తున్నది. అలా అని ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కానీ నుంచి మంచి మంచి ప్రొడక్ట్స్ రివీల్.
యూస్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు మిగతా బ్రాండ్స్ అన్నిటితో పోల్చుకుంటే మనకి ప్రైస్ మిగతా బ్రాండ్స్ అన్నిటితో పోల్చుకుంటే మనకి లావిక్స్ అనేది ఏంటంటే ప్రైస్ రేంజ్ చాలా తక్కువ నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ కంఫర్ట్, క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి ఓవర్ సైజ్డే వాడతాను. రిలాక్స్ ఫిట్ అంటారు కూడా వీటిని. మీకు మిగతా వాటిలో వేసుకునే కంఫర్ట్ కంటే ఇవేంటంటే ఇప్పుడు కొన్ని సర్టైన్ ఉంటాయన్నమాట. కొన్ని పార్టీకే వేసుకోగలుగుతాం, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోగలుగుతాం. కానీ ఓవర్ సైజ్ టీ షర్ట్స్ ఏంటంటే మీరు కంప్లీట్గా పార్టీ వేర్ కింద వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవచ్చు, ఎక్కడైనా సరే కంఫర్టబుల్గా వేసుకెళ్ళవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే over size T shirts obviously. And ఈ బ్రాండ్ లావిక్స్ అనే బ్రాండ్ కూడా చాలా మంచి సక్సెస్ అవుతుంది, అవ్వాలని కాదు ఖచ్చితంగా అవుతుందని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రోడక్ట్లో మ్యాటర్ ఉంది ఇక్కడ. అండ్ క్వాలిటీ కానీ దేంట్లో కాంప్రమైజ్ కాలేదు, ప్రతి ఒక్కటి ద బెస్టే ఇచ్చారు అన్నిట్లో. సో ఆబ్వియస్లీ మనం బెస్ట్ ఇచ్చామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, అవ్వాలి కూడా. And all the best Siddhu bro.
Thank you thank you.
ఇలానే నువ్వు ఇంకా చాలా అంటే చాలా స్టే ఇంకా లైక్ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఇంకా ఇట్లాంటివి చాలా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను ఇంకా వాటికి కూడా వస్తాను ఖచ్చితంగా. And thanks for inviting me and thank you.
And and present అయితే నేను ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నాను, I'm Siddharth, I'm son of Surendra Babu Siddharth.